Welcome to Agmarks. ఈ వారం telangana పంటల మార్కెట్ ధరలు ఒకసారి చూద్దాం. ముందుగా పంట రకం మార్కెట్ ధర చూసుకున్నట్లయితే వరి బీపీటీ కోదాడలో రెండు వేల మూడు వందల రూపాయలు కింటా, వరి ఐఆర్ సిక్స్టీ ఫోర్ రకం సూర్యాపేటలో పదిహేను వందల పంతొమ్మిది రూపాయలు క్వింటా, వరి బీపీటీ రకం వరంగల్లో రెండు వేల మూడు వందల ఇరవై నాలుగు, వరి ఎంటీయు వెయ్యి పది దేవరకొండలో రెండు వేల మూడు వందల క్వింటా, వరి ఎంటీయు వెయ్యి పది మల్లెపల్లిలో రెండు వేల మూడు వందల రూపాయలు క్వింటా, అలానే వరి బీపీటీ హుజూర్ నగర్లో రెండు వేల మూడు వందల ఇరవై రూపాయలు, వరి ఎంటీయు వెయ్యి పది హుజూరాబాద్లో రెండు వేల మూడు వందల ఇరవై రూపాయలు, వరి ఎంటీయు వెయ్యి ఒకటి హుజూరాబాద్లో రెండు వేల మూడు వందలు క్వింటా, వరి జై శ్రీరామ్ నిజామాబాద్లో రెండు వేల మూడు వందల పది రూపాయల క్వింటా, వరి బీపీటీ నల్గొండలో రెండు వేల రెండు వందల ఎనభై నాలుగు రూపాయల క్వింటా, వరి హెచ్ఎంటీ మహబూబ్ నగర్లో రెండు వేల రెండు వందల ముప్పై ఏడు రూపాయల క్వింటా, వరి హెచ్ఎంటీ సూర్యాపేటలో రెండు వేల మూడు వందల అరవై ఒకటి, వరి జగిత్యాలలో రెండు వేల మూడు వందల అరవై తొమ్మిది, వరి ఐఆర్ సిక్స్టీ ఫోర్ రకం చౌటుప్పల్లో రెండు వేల ఒక వంద రూపాయల క్వింటా, వరి సాంబ మసూరి కే సముద్రంలో రెండు వేల ఐదు వందల ఇరవై ఒక్క రూపాయల క్వింటా, అలానే మొక్కజొన్న హైదరాబాద్ లో రెండు వేల రెండు వందల డెబ్బై రూపాయల క్వింటా, మొక్కజొన్న జనగాంలో రెండు వేల రెండు వందల నలభై మూడు రూపాయలు, మొక్కజొన్న మహబూబ్ నగర్ లో రెండు వేల రెండు వందల డెబ్బై రూపాయలు, అదే మొక్కజొన్న నిజామాబాద్ లో రెండు వేల రెండు వందల ముప్పై రూపాయల క్వింటా, అదే మొక్కజొన్న ఆదిలాబాద్ లో రెండు వేల రెండు వందల అరవై రూపాయల క్వింటా, దేశీ మొక్కజొన్న సిద్దిపేటలో రెండు వేల తొంభై ఐదు రూపాయల క్వింటా, అదే మొక్కజొన్న ఖమ్మంలో రెండు వేల రెండు వందల డెబ్బై మూడు రూపాయల క్వింటా, దేశీ మొక్కజొన్న మహబూబ్ నగర్ లో పదహారు వందల అరవై తొమ్మిది రూపాయల క్వింటా, మొక్కజొన్న గజ్వెల్లో రెండు వేల మూడు వందలు, అలానే అదే మొక్కజొన్న సిద్దిపేటలో రెండు వేల రెండు వందల డెబ్బై రూపాయల క్వింటా, దేశీ మొక్కజొన్న వరంగల్లో రెండు వేల రెండు వందల ఎనభై రూపాయలు, హైబ్రిడ్ మొక్కజొన్న బైంసాలో రెండు వేల రెండు వందల పదకొండు రూపాయలు, పత్తి హుస్నాబాద్ లో ఏడు వేల ఒక వంద అరవై రూపాయల క్వింటా, పత్తి ఆదిలాబాద్ లో ఏడు వేల మూడు వందల రూపాయల క్వింటా, పత్తి ఆదిలాబాద్ లో ఏడు వేల మూడు వందల రూపాయల క్వింటా, అదే పత్తి కరీంనగర్ లో ఏడు వేల ఎనభై నాలుగు రూపాయల క్వింటా, పత్తి ఖమ్మంలో ఏడు వేల రెండు వందల ముప్పై రూపాయల క్వింటా, పత్తి హుజురాబాద్ లో ఏడు వేల నలభై రూపాయలు, అదే పత్తి ములుగులో ఏడు వేల నలభై రూపాయలు, పత్తి కొడకండ్లలో ఏడు వేల మూడు వందల రూపాయల క్వింటా, పత్తి గన్పూర్లో ఏడు వేల రెండు వందల రూపాయల క్వింటా, అదే పత్తి చేర్యాలలో ఏడు వేల మూడు వందల నలభై రూపాయల క్వింటా, పత్తి వర్ధన్నపేటలో ఏడు వేల నూట అరవై రూపాయలు, పత్తి ఇంద్రవెల్లిలో ఏడు వేల నాలుగు వందల యాభై రూపాయలు, అదే పత్తి కాన్పూర్లో ఏడు వేల యాభై నాలుగు రూపాయలు, అదే పత్తి మంచిర్యాలలో ఏడు వేల నూట డెబ్బై ఐదు రూపాయల క్వింటా, అదే పత్తి చొప్పదండిలో ఏడు వేల రెండు వందల అరవై రూపాయలు, అదే పత్తి ధర్మారంలో ఏడు వేల నూట ఎనభై రూపాయలు, పత్తి నిర్మల్లో ఏడు వేల రెండు వందల ఇరవై మూడు రూపాయల క్వింటా, అదే పత్తి ఇబ్రహీంపట్నంలో ఏడు వేల ఒక వంద రూపాయల క్వింటా, సోయాబీన్ నిజామాబాద్ లో మూడు వేల మూడు వందల రూపాయల క్వింటా, సోయాబీన్ బైంసాలో నాలుగు వేల నూట ఎనభై మూడు రూపాయల క్వింటా, సోయాబీన్ జహీరాబాద్ లో నాలుగు వేల పదకొండు రూపాయలు, వేరుశెనగ ములుగులో రెండు వేల ఏడు వందల యాభై రూపాయల క్వింటా, వేరుశెనగ వరంగల్లో ఐదు వేల ఆరు వందల డెబ్బై రూపాయల క్వింటా, అదే వేరుశెనగ గద్వాల్లో మూడు వేల ఎనిమిది వందల నలభై రూపాయల క్వింటా, అదే వేరుశెనగ మహబూబ్ నగర్లో ఐదు వేల ఎనిమిది వందల నలభై రూపాయల క్వింటా, వేరుశెనగ నాగర్ కర్నూలులో ఐదు వేల ఆరు వందల యాభై రూపాయలు, అదే వేరుశెనగ సూర్యాపేటలో ఐదు వేల ఎనిమిది వందల అరవై తొమ్మిది రూపాయలు, అదే వేరుశెనగ తిరుమలగిరిలో ఆరు వేల రెండు వందల ఎనిమిది రూపాయల క్వింటా, వేరుశెనగ బోయినపల్లిలో మూడు వేల రెండు వందల రూపాయల క్వింటా, అదే వేరుశెనగ వనపర్తి టౌన్లో మూడు వేల ఎనిమిది వందల ఒక్క రూపాయి క్వింటా, కందులు జహీరాబాద్లో ఆరు వేల ఒక వంద రూపాయలు, కందులు నారాయణపేటలో ఐదు వేల ఎనిమిది వందల అరవై తొమ్మిది రూపాయల క్వింటా, కందులు ఆలేరులో ఏడు వేల ఐదు వందల యాభై రూపాయలు, కందులు తాండూరులో ఆరు వేల రెండు వందల ఒక్క రూపాయి క్వింటా, అదే కందులు తిరుమలగిరిలో నాలుగు వేల రెండు వందల రూపాయలు, అదే కందులు భైంసాలో ఐదు వేల తొమ్మిది వందల ఎనభై తొమ్మిది రూపాయలు. అదే కందులు సూర్యాపేటలో ఐదు వేల మూడు వందల ఎనభై తొమ్మిది రూపాయలు. కందులు జోగిపేటలో ఐదు వేల ఎనిమిది వందల రూపాయలు క్వింటా. శనగలు హైదరాబాద్లో నాలుగు వేల ఎనిమిది వందల యాభై రూపాయలు క్వింటా. అదే శనగలు జహీరాబాద్లో ఐదు వేల నాలుగు వందల పంతొమ్మిది రూపాయలు. అదే శనగలు భైంసాలో నాలుగు వేల నాలుగు వందల యాభై రూపాయలు క్వింటా. పెసలు సూర్యాపేటలో ఐదు వేల నూట ఇరవై తొమ్మిది రూపాయలు క్వింటా. పెసలు నాగల్ కర్నూలులో ఆరు వేల నాలుగు వందల రూపాయలు. అదే పెసలు జహీరాబాద్లో ఏడు వేల ఏడు వందల యాభై మూడు రూపాయలు క్వింటా. పెసలు నారాయణపేటలో ఐదు వేల రెండు వందల ఎనభై తొమ్మిది రూపాయలు. పెసలు తిరుమలగిరిలో నాలుగు వేల ఐదు వందల అరవై ఎనిమిది రూపాయలు. అదే పెసలు సూర్యాపేటలో ఐదు వేల నూట ఇరవై తొమ్మిది రూపాయలు. మినుములు తాండూరులో ఆరు వేల ఆరు వందల ముప్పై రూపాయలు క్వింటా. మినుములు జహీరాబాద్లో నాలుగు వేల ఐదు వందల అరవై నాలుగు రూపాయలు క్వింటా. ఎండుమిర్చి ఇందం ఐదు రకం వరంగల్లో పన్నెండు వేల ఐదు వందల యాభై రూపాయలు క్వింటా. ఎండుమిర్చి ఎల్సీఏ మూడు వందల ముప్పై నాలుగు రకం వరంగల్లో పన్నెండు వేల ఏడు వందల యాభై రూపాయలు క్వింటా. ఎండుమిర్చి వరంగల్లో పదకొండు వేల ఐదు వందల రూపాయలు క్వింటా. ఎండుమిర్చి ఖమ్మం పన్నెండు వేల రెండు వందల రూపాయలు. ఎండుమిర్చి తేజ బెస్ట్ రకం మహబూబ్ మ్యాన్షన్లో పదకొండు వేల రూపాయలు క్వింటా. అదే ఎండుమిర్చి తేజ మీడియం మహబూబ్ మ్యాన్షన్లో తొమ్మిది వేల రూపాయలు క్వింటా. పసుపు వరంగల్లో ఎనిమిది వేల రెండు వందల రూపాయలు. పసుపు కొమ్ము వరంగల్లో తొమ్మిది వేల ఒక వంద రూపాయలు క్వింటా. పసుపు నిజామాబాద్లో ఎనిమిది వేల ఐదు వందల రూపాయలు. పసుపు కొమ్ము నిజామాబాద్లో తొమ్మిది వేల మూడు వందల రూపాయలు క్వింటా. అదే పసుపు వరంగల్లో ఎనిమిది వేల రెండు వందల రూపాయలు క్వింటా. పసుపు కొమ్ము వరంగల్లో తొమ్మిది వేల ఒక వంద రూపాయలు క్వింటా. పసుపు నిజామాబాద్లో ఎనిమిది వేల ఐదు వందలు. పసుపు కొమ్ము నిజామాబాద్లో తొమ్మిది వేల మూడు వందల రూపాయల క్వింటా. పసుపు కేసముద్రంలో ఏడు వేల రెండు వందల ఎనభై తొమ్మిది రూపాయల క్వింటా. ఇది ఈ వారం telangana పంటల మార్కెట్ ధరల వివరాలు. మరిన్ని వివరాల కోసం చూస్తూనే ఉండండి Agmarks.